ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న మణిదీపం పూజ గురించి చెప్పుకున్నాం కదండి. ఈరోజు ఇంకో మణిదీపం పూజ అండి. ఇదండి ఇక్కడే మా ఇంటి దగ్గరే మేము అందరం కలిసి, అంటే మా ఏరియాలోనే మా అందరూ ఒకటే బ్యాచ్ అండి. గీత గారు అని చెప్పి ఆవిడండి. ఆవిడ కూరంపాలెంలో ఫ్లాట్ కొనుక్కున్నారండి. ఫస్ట్ శ్రీనగర్లో ఉండేవారు, కూరంపాలెంలో కొనుక్కున్నారు. కొనుక్కొని మళ్ళీ వాళ్ళు ఫ్లాట్ పెందుర్తి దగ్గర కొనుక్కున్నారండి. వాళ్ళ పాప అక్కడ కొనుక్కుంటే వాళ్ళు కూడా అక్కడ కొనుక్కొని ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అయిపోయారండి. వాళ్ళు అక్కడ ఆవిడ ఫోన్ చేసి, ఇలా మణిదీపం చేయాలి భాగ్య గారు, ఇక్కడ అందరూ ఫ్లాట్లో వాళ్ళు అందరూ అడుగుతున్నారని అన్నారు. అలాగేనండి అన్నాము. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఆషాఢ మాసంలోనేనండి ఈ పూజ అయిన తర్వాత, అడ్డంలో పూజ అయిన తర్వాత వాళ్ళ మణిదీపమేనండి చేసాము. వాళ్ళు మొత్తం వాళ్ళు ఉన్న బిల్డింగ్లో అపార్ట్మెంట్లో అందరూ కలిసి ఆడిటోరియం ఉందండి వాళ్ళకి, అందులో చేసుకున్నారండి. చాలా బాగా చేసుకున్నారు అందరూ కలిసి. ఒక మండపంతో మీదే ఒక మండపం వేసుకొని ఒకరు ఒక్కొక్కసారికి తొమ్మిది మంది పది మంది కూర్చొని ట్రిప్ ట్రిప్కి పూజ చేసుకున్నారండి. చాలా బాగా చేసుకున్నారండి అంత వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ కలిసి క్యాటరింగ్కి ఇచ్చుకొని అన్ని ప్రసాదాలు అవన్నీ మొత్తం వాళ్ళు చేసుకొని ఒక మాట అనుకొని పెట్టుకున్నారండి. వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారండి. మేము మామూలుగా చేయడమే కానీ ఇలా చేయడం మేము చూడలేదండి. చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారని చాలా చాలా సంతోషపడ్డారండి వాళ్ళు కూడా. మా బ్యాచ్లో ఈవిడంటే ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ఈ పూజ గురించి వాళ్ళందరికీ చెప్పి పెట్టుకున్నారండి. వాళ్ళందరూ చాలా ఆనందపడ్డారు. ఈవిడ కూడా వాళ్ళందరూ ఆనందపడినందుకు ఆనందపడ్డారండి. ఎందుకంటే అండి ఈవిడ మాట విని పెట్టుకున్నారు, బాగా చేశారు అని వాళ్ళందరూ అంటే పర్వాలేదండి. ఏం చేశారండి అంటే ఈవిడ మమ్మల్ని పిలిచినందుకు ఆవిడ కూడా బాధపడతారు కదండి. కానీ వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు, చాలా బాగా అయిందన్నారని మళ్ళీ ఈవిడ ఫోన్ చేసి మాకు చెప్పారండి. బాగా చాలా ఆనందపడ్డారండి అందరూ కూడా, బాగా చేశారు బాగా చేశారని అని చెప్పారు. నిజంగా చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే బాగా జరిగినప్పుడు వాళ్ళు కూడా సంతోషపడితే ఇంకా ఆ పూజకి ఇంకా పరిపూర్ణత చెందినట్టే కదండి. అలా ఎప్పుడు కూడా పూజ జరిగినప్పుడు వాళ్ళు సంతోషపడితే అండి మాకు ఆనందంగా ఉంటుందండి. అలా చేసామండి అక్కడ ఈ పూజ.
ఫొటోస్ పెడతాము, చూడండి. మీ అందరూ కూడా మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మగురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.